హాయ్, హలో, నమస్తే, welcome to our channel Lucky Lotus. నేను ఇవాళ మీకు మామిడల్లం పండు మిరపకాయ కాంబినేషన్తో చేసుకునే ఒక వెరైటీ స్పెషల్ పచ్చడి గురించి చెప్దామని మీకు వచ్చాను. ఈ అసలు పండు మిరపకాయ అంటే అసలు సూపర్ పచ్చడి అండి. పండు మిరపకాయలు గుంటూరులో అసలు మిర్చికి చాలా పాపులర్, గుంటూరు ఫేమస్ అనమాట. అసలు గుంటూరులో పుట్టి పెరిగిన వాళ్ళు ఎవరైనా కానీ ఈ మిర్చిని టేస్ట్ చేయకుండా ఉండరు, ఉండలేరు అనమాట. అలాంటి పండు మిరపకాయలు, గుంటూరు పండు మిరపకాయలని వచ్చినప్పుడు సీజన్లో కొంచెం ఉప్పేసి పచ్చడి కోర్స్గా గ్రైండ్ చేసి నేను పక్కన పెట్టుకుంటాను ఓ సీసాలో. అలాంటి పచ్చడిని కొంచెం తీసుకున్నాను. ఆ తర్వాత మామిడల్లం అంటే మ్యాంగో జింజర్ అంటారు కదా, నున్నగా ఉండి మామిడికాయ వాసన వస్తూ ఉంటుంది. దాన్ని శుభ్రం చేసి కట్ చేసుకొని ఆ మామిడి ముక్కలు మామిడల్లాన్ని ముక్కలుగా కట్ చేసుకున్న ముక్కలు, కొంచెం ఉప్పు, ఆ చింతపండు, కొంచెం పసుపు, ఆ తర్వాత కొంచెం బెల్లం వేసేసి మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అక్కర్లేదు, కొంచెం కోర్సుగా పట్టుకున్నా పర్వాలేదు, మీ ఇష్టం. మెత్తగా పట్టుకున్నా బాగుంటుంది, ఎవరి ఇష్టం వాళ్ళది. అదంతా మిక్సీ పట్టుకుని కొంచెం పసుపు వేసుకోండి. యాక్చువల్గా పచ్చడిలో ముందర పసుపు వేసుకున్నప్పుడు అవసరం లేదు, ఒకవేళ వేసుకున్నా నష్టం ఏమీ లేదు. ఆ పచ్చడి తీసి పక్కన పెట్టుకొని దీనికి పోపు వేయడానికి ముందరగా ఒక పౌడర్ తయారు చేసి పెట్టుకోవాలి. ఆవాలు మెంతులు కొంచెం డ్రై రోస్ట్ చేసేసి పౌడర్గా చేసి నేను పెట్టుకొని ఉంచుకున్నాను సీసాలు, ఇలాంటి పచ్చడి పనికొస్తుందని. ఇప్పుడు అది మీకు రెడీగా లేకపోతే మళ్ళీ చేసుకొని కొంచెం పక్కన పెట్టుకోండి. ఆ తర్వాత పోపు వేయడానికి బాండీలా బాండి కానీ పోపు గిన్నె కానీ పెట్టుకొని ఆయిల్ వేసుకొని దానిలో కొంచెం ఆవాలు మెంతులు వేసుకొని ఈ పౌడర్ ఏదైతే ఉందో అది వేసి ఇంగువ వేసుకొని పోపు వేగిన తర్వాత చల్లారనిచ్చి దాన్ని కొంచెం గోరువెచ్చగా అయిన తర్వాత ఈ పచ్చళ్ళు కలిపేసుకోవడం అంతేనండి. సూపర్ డిష్ అనమాట. అసలు అసలు ఆ స్మెల్లే అదిరిపోతుంది అనమాట. ఆ మామిడి వాసనతో ఉండే అల్లము, ఆ టేస్ట్ అసలు ఒక్కసారి టేస్ట్ చూస్తే మీరు వదిలిపెట్టలేరు అనమాట. పండు మిరపకాయలతో ఎన్నో వెరైటీలు చేసుకోవచ్చు. నేను మీకు ఒక్కొక్కటి తర్వాత చెప్తాను. ముందర ఈ పచ్చడిని ఎంజాయ్ చేయండి. దీనిలో కావాలనుకున్న వాళ్ళు వెల్లుల్లిపాయలను కూడా వేయించి కలుపుకుంటే చాలా బాగుంటుంది. నేను ప్రస్తుతం వేయలేదు, మామిడల్లం బాగుంటుందని అలాగే ఉంచుకున్నాను అనమాట. వీడియో నచ్చిందా? చూస్తున్నారు ఎలా ఉంది chutney? చూడటానికి చూడటానికే కాదు తినడానికి కూడా అద్దరిపోతుంది అనమాట. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్, నమస్తే, సీ you.